Hello Hyderabad. Hydra కూల్చివేతలపైన మంచి చెడ్డలను ఒకసారి పరిశీలన చేద్దాం. గ్రేటర్ హైదరాబాద్ శివారు మున్సిపాలిటీలలో ఇప్పటి వరకు చెరువులు, కుంటలు యథేచ్ఛగా కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. రాజకీయ నాయకుల అండదండలతో అధికారులకు లంచాలు ఇచ్చి జరుగుతున్నటువంటి కబ్జాలకు hydra ఏర్పాటుతోటి బ్రేకులు పడ్డాయి. తాత్కాలికంగానైనా సరే కబ్జాలకు ఫుల్ స్టాప్ పడిందని చెప్పుకోవచ్చు. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు చేసి అక్రమ కట్టడాలతోటి వ్యాపార వాణిజ్య సముదాయాలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. వీటి వలన హైదరాబాద్కు వరదల ముంపు ఏర్పడుతుంది. కాబట్టి hydra ఏర్పడి వాటిని కూల్చివేస్తున్నది. ఉదాహరణకి ఎన్ కన్వెన్షన్ లాంటి కట్టడాలను ఖచ్చితంగా వీటిని కూల్చాల్సిందే. ఇవి కూల్చకుండా హైదరాబాద్ను వరదల నుంచి కాపాడటం సాధ్యం కాదు. వాటితో పాటుగా కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, వ్యాపార సంస్థలు కూడా వా వాటి కట్టడాలు కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి. వాటికి hydra నోటీసులు ఇచ్చేసి విద్యార్థుల విద్యా సంవత్సరం నష్టపోకుండా విద్యా సంవత్సరం పూర్తయిన తర్వాత వాటిని కూల్చేస్తామని చెప్తున్నారు. ఇది కూడా సరైనటువంటి చర్యే. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో చాలా పార్కులు, నాలాలు, రోడ్లు కబ్జాలకు గురైనవి. అటువంటి వాటిని hydra కూల్చాలి. కూల్చితేనే హైదరాబాద్ నగరానికి రక్షణ ఏర్పడుతుంది. అయితే వాటిల్లో ఎక్కడన్నా పేదల ఇల్లుంటే వాటి పట్ల సానుభూతితో వ్యవహరించాలి. వారికి ప్రత్యామ్నాయాన్ని, నష్టపరిహారాన్ని ఇచ్చిన తర్వాతనే వాటి జోలికి వెళ్ళాలనేసి హైడ్రాకి విజ్ఞప్తి చేస్తున్నాం. చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధుల్లో పేదల ఇల్లు ఉంటే వాటి పట్ల hydra విచక్షణతోటి, సానుభూతితోటి వ్యవహరించాలి. అదేవిధంగా మధ్యతరగతి ఇళ్ల పట్ల కూడా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి నిర్మాణాలు కట్టుకొనేసి ఆ ఇరిగేషన్ అనుమతులు, జిహెచ్ఎంసీ అనుమతులు, ట్యాక్స్ వీటన్నిటిని చెల్లిస్తూ ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళని ఈరోజు వచ్చి కూల్చేస్తామని అంటే అది అన్యాయం. ఖచ్చితంగా అటువంటి ఇళ్ల పట్ల కూడా hydra సానుభూతితోటి వ్యవహరించాలి. నోటీసులు ఇచ్చేటప్పుడు కూడా నోటీసులు ఇచ్చాం కూల్చటం లేదు కదా అని అంటే నోటీసులు ఇచ్చిన కాడ నుంచి నోటీసులు వచ్చినటువంటి వాళ్ళకి ఆందోళనతో కంటి మీద కునుకులేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఖచ్చితంగా కూల్చే వాటికే నోటీసులు ఇవ్వండి తప్పితే మిగతా వాటికి నోటీసులు ఇవ్వవద్దు. అదేవిధంగా కొంతమంది అధికారులు గతంలో అడ్డగోలుగా అనుమతులు ఇచ్చేసేసి యథేచ్ఛగా లంచాలు దీన్ని వ్యవహరించారు. అటువంటి వాళ్ళ మీద కూడా hydra చర్యలు తీసుకోవాలి. అటువంటి చర్యలు ప్రారంభించింది, వాటిని కొనసాగించాలి. నివాస కట్టడాల మీద సానుభూతితో, విచక్షణతో వ్యవహరించాలి. వాణిజ్య కట్టడాల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించాలి. ఆ విధంగా వ్యవహరించి హైదరాబాద్ నగరాన్ని వరద ముప్పు నుంచి కాపాడేటువంటి చర్యలు చేపట్టాలి. అప్పుడే hydra మొత్తం ప్రజానీకం యొక్క మన్ననలు పొందుతుందనేసి మేము HCFగా భావిస్తున్నాం. ఇప్పటి వరకు జరిగినటువంటి hydra చర్యల్ని హర్షిస్తున్నాం.